రతిక బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్ళాక పల్లవి ప్రశాంత్కున్న క్రేజ్ ఒక్కసారిగా సీరియల్ బ్యాచ్కి అర్థమైపోయింది. ఒకవైపు రతిక హౌస్ నుండి బయటకు వెళ్ళడం, మరొక వైపు పవర్ అస్త్ర నాలుగో వారం రెండు వారాలు ఇమ్యూనిటీ దక్కించుకోవడంతో మారుతి సుజుకిలో నా పేరు ఉండాలనుకున్నాను, అదే జరిగింది అంటూ పల్లవి ప్రశాంత్ అయితే ఫుల్గా జోస్లో రావడంతో ప్రియాంక సీరియల్ బ్యాచ్ మొత్తం ప్రశాంత్ దగ్గరికి వచ్చి అనుకున్నా నీకు ఇలానే వస్తుందని, నెక్స్ట్ నేను కూడా అవ్వాలని కోరుకో, అమ్మ నాన్నని ఏమని పిలుస్తావు అని అడిగేసరికి అమ్మని అమ్మ అని అంటా, నాన్నని మాత్రం బాబు అని పిలుస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. అయితే నేను కూడా అమ్మ బాబు అని అంటాను అని కెమెరా దగ్గరికి వెళ్ళి అమ్మ బాబు నేను కూడా నెక్స్ట్ ఇమ్యూనిటీ దక్కించుకోవాలని కోరుకుంటున్నాను, పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేసేసి బ్లెస్సింగ్ ఇచ్చినట్లే నాకు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి ప్లీజ్ అంటూ ప్రియాంక అయితే ఎంతో మంచిగా మాట్లాడుతూ తమ్ముడు అన్నయ్య అనే రిలేషన్ కూడా మొదలుపెట్టేసింది. ఇదంతా చూస్తూ ఉంటే రతిక ఎలిమినేట్ అయిపోయాక సీరియల్ బ్యాచ్కి పూర్తిగా అర్థమైపోయింది, చెడుగా వెళ్తే మంచిగా ఉండదు, మంచి దారిలో వెళ్తేనే మంచి జరుగుతుంది అని.